ఎంత పడుతుంది? ఎంత పడుతుంది?
నిన్న అనగా జూలై పంతొమ్మిదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల సమయంలో మేము ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సైబరాబాద్ ఎస్ఓటి అండ్ సైబరాబాద్ పోలీసులు సంయుక్తంగా ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తుల పేర్లు కామేశ్వరరావు, ఇతను విజయవాడకు చెందిన వ్యక్తి, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాడు. వేముల పుల్లారావు, ఇతను గుంటూరుకు చెందిన వ్యక్తి. బత్తుల సాంబశివరావు, ఇతను పల్నాడు ఏరియాకు చెందిన వ్యక్తి. వీళ్ళు ముగ్గురు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు ఫేక్ గోల్డ్ కాయిన్స్ ఒక వంద కాయిన్స్ దగ్గర పెట్టుకున్నారు. Each gold coin twenty grams weight ఉంటుందని చెప్పేసి కస్టమర్స్ని ఆకర్షించి, మేము తులానికి పదివేల రూపాయలు తక్కువగా ఇస్తాం మీకు, మాకు కస్టమ్స్ నుంచి స్మగ్లింగ్ ద్వారా మేము తెచ్చుకున్నాము, మాకు తక్కువ రేటు వచ్చింది, అందుకే మీకు తక్కువకి ఇస్తున్నాము అని చెప్పేసి వాళ్ళని ఆకర్షిస్తున్నారు. వీళ్ళు తాండూరులో ఒక మహిళతోటి టచ్లోకి వెళ్ళినారు. చాలా రోజులుగా ఆ మహిళతో మాట్లాడుతూ ఉన్నారు. ఆవిడని విజయవాడ రమ్మంటారు, కానీ ఆవిడ వెళ్ళలేకపోద్ది. తర్వాత వీళ్ళే మళ్ళీ ఒక మూడు రోజుల క్రితం ఆమెకు ఫోన్ చేసి, మేము హైదరాబాద్ వస్తున్నాము, మేము అక్కడికి బంగారం తెస్తాము, కానీ మీరు కనీసం హాఫ్ కేజీ బంగారం కొనాలి అని ఆవిడకి షరతు విధిస్తారు. అయితే ఆవిడ దగ్గర అన్ని డబ్బులు లేవు. దాంతో ఆవిడ వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక లేడీ, తర్వాత ఇంకా వేరే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ భర్త, ప్లస్ వీళ్ళు వస్తూ వస్తూ ఒక గోల్డ్ స్మిత్ని కూడా తీసుకొని వచ్చి వచ్చినారు. వచ్చి వీళ్ళందరూ కలిసి మా దగ్గరలో ఉన్న ఒక హోటల్లో కలిసి చెక్ చేసుకోగా అవి నకిలీ అని తెలిసింది. దాంతో మాకు కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద మేము ఆ ముగ్గురిని అదుపులో తీసుకొని విచారించగా వాళ్ళ దగ్గర ఈ వంద గోల్డ్ కాయిన్లు each weighing twenty grams plus twenty eight lakhs ఎవరైతే ఈ విక్టిమ్స్ ఉన్నారో ఈ ఇద్దరు మహిళలు వాళ్ళకు సంబంధికులు వాళ్ళు తెచ్చిన ట్వంటీ ఎయిట్ ల్యాక్ క్యాష్ ఈ అక్యూజ్డ్ దగ్గర నుంచి మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు మేము రిమాండ్ చేయబోతూ ఉన్నాము. Thank you. అంతకుముందు ఖమ్మంలో ఒక రెండు కేసులు ఉన్నాయి, మలక్పేటలో రెండు కేసులు ఉన్నాయి, గుంతకల్, ఘట్కేసర్, ఎల్బీ నగర్ ఇట్లా ఏడు కేసులు ఉన్నాయి మొత్తం. గతంలో కూడా వీళ్ళు ఇదే తరహాగా ఫేక్ కరెన్సీ లేదంటే గోల్డ్ ఫేక్ మా దగ్గర తక్కువకి మాకు గుప్త నిధుల ద్వారా దొరికిందనో లేదా మాకు కస్టమ్స్ ద్వారా వచ్చిందనో అని చెప్పేసి అమాయకుల్ని ఆకర్షించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు కొట్టడానికి ఇట్లాంటి మార్గాన్ని ఎంచుకున్నారు. సో ప్రజలందరికీ మా సూచన ఏంటంటే, ఎవరైనా ఇట్లా తక్కువ ధరకి బంగారం ఇస్తానని చెప్తే కనుక మీరు మోసపోకండి, ఆశపడకండి. అది వాళ్ళు మీ డబ్బులు కొట్టేయడం కోసం ఆడుతున్న డ్రామాని మీరు గమనించండి, అలర్ట్గా ఉండండి. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అది మా యొక్క సూచన. ఇది FakeGold యాక్చువల్గా. ఇది వాళ్ళు ఎక్కడో తయారు చేయించారు. ఇది విజయవాడలో ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఒక వ్యక్తికి అక్కడ తయారు చేయించారు. ఇది.
Thanks for watching. Please subscribe our SPYNEWSLIVE channel.